Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో మనము గురుచరిత్రలో ఉన్నటువంటి ఇరవై మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ఇరవై రెండవ అధ్యాయంలో మనము ఆ గొడ్డు బర్రె అనేటువంటిది పాలు ఇచ్చింది. స్వామి యొక్క కరుణ వలన పాలు అనేటువంటిది ఇస్తే ఆ పాలను ఆ స్వామి ఇంటికి వచ్చినటువంటి ఆ స్వామి స్వీకరించాడు. స్వీకరించి వాళ్లకు అష్టైశ్వర్యాలను ప్రసాదించి ఆ స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి సందర్భం కదా. అయితే అప్పుడు ఈ విషయం అంతా ఆ గ్రామస్తుల ద్వారా ఆ ఊరి యొక్క రాజుకు తెలిసి ఆయన వచ్చి స్వామిని స్వయంగా ఆహ్వానించి స్వయం సత్కారాలతోటి స్వామిని పూజిస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ అధ్యాయాన్ని మనం తెలుసుకుంటామండి. అయితే సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నామధారక, శ్రీగురుడు గొడ్డు బర్రె నుండి పాలను పితికించడంతో అంతవరకు గుప్తంగా ఉన్నటువంటి ఆ శ్రీగురుని యొక్క మహిమ వెల్లడైపోయింది. ఆ మరునాడు కొందరు గ్రామస్తులు మట్టి తోలుకోవడానికి నెక్స్ట్ డే కొంతమంది వచ్చి ఆ బర్రెను ఇవ్వమని అడిగారు అన్నట్టు. అప్పుడు అడిగినప్పుడు అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా మా గేదె పాలిస్తున్నది కనుక ఇక నుండి దానిని మట్టి తోలుకోవడానికి పంపలేము అని చెప్పి నాడు ఆ గేదె ఇచ్చిన పాలు చూపించాడు. ఆ రోజు ఆయన చెప్పి ఆ పాలు చూపించాడు. ఆ గ్రామస్తులు, అరెరే, ఇంతవరకు ఒక్కసారైనా ఈ బర్రె కట్టని ఈ ఈ బర్రె బర్రె ముసలి బర్రె అయిపోయింది అసలుకు, అలాంటి బర్రె పాలు ఎలా ఇచ్చింది అని వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అద్భుతమైన ఈ వార్త ఆ ప్రాంతం అంతా ప్రాకి ఆ నగరమేలే అటువంటి రాజుకు చేరిందండి. ఆశ్చర్యపడి కుతూహలంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి ఆ రాజు వచ్చాడు. చూసి అది సంగమంలో నివసిస్తున్న యతీశ్వరుని మహిమ అని తెలుసుకున్నాడు. అప్పుడు అర్థమైంది, ఆయన మొత్తం తెలుసుకున్నాడు. అప్పుడు ఆయన తెలుసుకుని ఏం చేశారంటే వెంటనే అతడు సకుటుంబంగా పరివారంతో కూడా సంగమానికి వెళ్ళి శ్రీగురునికి పొరులు దండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా స్తుతించాడు. అప్పుడు స్వామిని పూజిస్తున్నటువంటి సందర్భం అండి ఇది. జగద్గురు మీకు జయము. మాయామోహితుడైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదు. పరంజ్యోతి స్వరూప, నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించాలి. పామరుల దృష్టికి మానవులా కనిపించే మీరు విశ్వకర్తలు. మన మానవులందరికీ మా మనిషిలాగా కనిపిస్తున్నారు ఆయన.
మానవులాగా కనిపిస్తున్నారు. కానీ ఆయనే విశ్వకర్త అని ఆ స్వామిని ఇతను స్తుతిస్తున్నటువంటి సందర్భం. శ్రీ నరసింహ సరస్వతి సంతోషంతో అతనిని ఆశీర్వదించి, రాజా, మేము తపస్వీలము, అరణ్యంలో నివసించే సన్యాసులము, నీవు సకుటుంబంగా పరివారంతో మా దర్శనానికి వచ్చావేమి అని అడిగారు. రాజు సవినయంగా నమస్కరించి, ప్రభు, మీరు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన నారాయణులే. నారాయణ స్వరూపం ఏమున్నది? ప్రతిసారి ఆయన భక్తుల కోసమే జీవిస్తూ ఉంటాడు. భక్తుల కోరికలు నెరవేర్చడం కోసమే ఆ స్వామి వివిధ రకాల అవతారాలు ఎత్తుతారు. సో అలా ఆ అవతారమే మీరే స్వామి. వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టడమే మీ స్వభావం. చూడండి, ఎంత అద్భుతమైనటువంటి వాక్యం ఇక్కడ ఆయన చెప్పారో. వారి యొక్క కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టడం అనేటువంటిది మీ యొక్క స్వభావం తండ్రి అని చెప్తున్నారు. అట్టి మీరు ఈ అడవిలో నివసించడం ఎందుకు? నా ప్రార్థనను మన్నించి మీరు గాంధర్వపురంలోనే నివసించండి. మీరు అనుష్ఠానం చేసుకోవడానికి మఠం నిర్మించి సమర్పించుకుంటాను అన్నారు. మీరు అక్కడ ఉండి మమ్మల్ని ఉద్ధరించండి స్వామి, మా పట్టణాన్ని పావనం చేయండి స్వామి అని పాదాలు పట్టుకున్నాడు. చూడండి, పాదాలు పట్టుకుంటే కరు కరుణించిన వంటి అటువంటి మనుషులు ఎవరైనా ఉంటారా అండి? మామూలుగా ఎవరైనా లేదు కదండి. అలాంటి భగవంతుని పాదాలు పట్టుకున్న తర్వాత స్వామి ఎందుకు కాదంటాడండి? అస్సలు కాదనడు. అప్పుడు స్వామి, ఇది భగవతేచ్ఛ, మేము ప్రకటమయ్యే సమయం ఆసన్నమైంది అంటున్నాడు స్వామి. కనుక కొంతకాలం గాంధర్వపురంలో నివసించి రాజును భక్తులను రక్షించాలి చూడండి అనుకొని అనుమతించారు. స్వామి అనుమతించారు గాంధర్వపురంలో ఉండడానికి. రాజు ఎంతో సంతోషించి శ్రీగురుని పల్లకిలో కూర్చోబెట్టి వాద్య నృత్య గీతాదులతో పట్టణానికి తీసుకువెళ్ళాడు. పల్లకికి ముందు ఏనుగులు, గుర్రాలు, వాటి వెనుక రాజు, అతని పరివారము, వంది మాగదులు నడిచి వచ్చారు. రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నాడు. చూడండి, ఛత్రం ఉంటుంది కదా, గొడుగు, అలాంటిది పట్టుకున్నాడు. విప్రులు వేద మంత్రాలు చదువుతుంటే వంది మాగాదులు శ్రీగురుని స్తుతిస్తున్నారు. నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జయ జయ ధ్వానాలు చేస్తూ ఊరిలోకి తీసుకొస్తున్నారు. ఊరేగింపు పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలోనికి ప్రవేశిస్తున్నది. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉన్నదండి. దాని సమీపంలోని ఇళ్ళన్నీ పాడుబడి నిర్మానుషంగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. అందుకు కారణము ఆ చెట్టు మీద ఒక బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడు. అతడు ఆ ప్రదేశంలోకి వచ్చిన మానవులను, జంతువులను మృంగివేస్తుండేవాడు.
అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇండ్లు విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరొక చోట నివసిస్తున్నారు. ఊరేగింపు ఆ చెట్టు దగ్గరకు రాగానే స్వామి తన పల్లకి నుండి ఆ చెట్టు పైకి చూశాడు. చూడండి స్వామి యొక్క మహిమ ఇక్కడ. మిగిలిన ఎవ్వరికి కనిపించకపోయినా ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తనను ఉద్ధరించమని ప్రార్థించాడు. పరాత్పరుడు కరుణామూర్తి అయిన శ్రీ నరసింహ సరస్వతి అతని తలపై తమ చేయి పెట్టి ఆశీర్వదించాడు. చూడండి ఎంత దయాహృదయులో దత్తాత్రేయ స్వామి అంటే అందరూ భయపడతారండి. మనం భయము విడిచేసి స్వామి మీద భక్తి ప్రేమ అనేటువంటిది మనం పెంచుకున్నామంటే ఇంకా మన మనం ఒక క్షణం కూడా అసలు ఒక్కరోజు పూజ చేయకుండా ఉండాలన్నా కూడా మన మనసు అసలు ఒప్పుకోదు తెలుసా. అసలుకు ఎంత అసలు ఎప్పుడెప్పుడు పూజ చేసుకోవాలా, ఎప్పుడు స్వామిని ఆరాధించాలా, ఎప్పుడు గ్రంథం చదవాలా, ఎప్పుడు స్వామిని స్తుతించాలని మన మనసు తప్పిస్తూ ఉంటుందండి. అది అంత ఆ స్వామి యొక్క కరుణ, అది ఒక అద్భుతము, ఒక అమృతం లాంటిదండి ఈ యొక్క గ్రంథము అనేటువంటిది. దీనికి ఒక్కసారి మనం అలవాటు పడ్డాము అంటే ఇంకా అది మనల్ని ఎప్పటికీ తన వైపు లాగేసుకుంటూనే ఉంటుంది. అంతటి మహత్యమైనటువంటి ఈ గ్రంథాన్ని మనం భక్తి శ్రద్ధలతో ప్రేమతో చదవాలండి. అది మనలను చాలా మంచి స్థాయికి తీసుకెళ్తుంది. తక్షణమే అతనికి మానవుని యొక్క అవతారం వచ్చి అందరికీ కనిపించాడు. స్వామి అతనితో ఇలా అన్నారు, నాయనా, నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చెయ్యి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు. అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టి ముక్తి పొందారు. అంటే ఇంకా ఆ జన్మను చాలించేశాడు, ఇంకా అదంతా ఆయన అనుభవించేశాడు కదా తన కర్మ. సో తన కర్మ అయిపోయింది, తను ఇంకో జన్మ ఎత్తాలి ఇంకా. అందుకే తన అక్కడితో ఆ అతనికి ముక్తిని ప్రసాదించాడు స్వామి. ఇక ఈ సన్నివేశం చూసిన పట్టణవాసులు శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడు అని తెలుసుకున్నారు. ఇంకా స్వామి యొక్క లీలలన్నీ ఇక్కడ బయటపడిపోతున్నాయి ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా స్వామి అక్కడ పరమేశ్వరునిలాగా ఉన్నారని ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు, గంధర్వపురంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ తెలిసిపోతూ ఉన్నది. అప్పుడు శ్రీగురుడు నాకు మఠం ఇక్కడ నిర్మించాలి అన్నారు. అప్పటికప్పుడే ఆ సమీపంలో ఉన్న ఒక పాడుబడిన ఇల్లు శుభ్రం చేశారు. చూడండి, స్వామి ఆ ప్రాంతంలోనే తనకు మఠాన్ని నిర్మించమని చెప్పారంట. ఇంకా అప్పటికప్పుడు అంత శుభ్రం చేసి స్వామికి నిర్మించారు. ఆ రోజు ఒక మఠంగా రూపొందించి స్వామికి దానిని సమర్పించారు. స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి, అనుష్ఠానానికి, సంగమానికి వెళ్ళి వచ్చేవారు. నిత్యము రో రాజు ఆయనను దర్శించి పూజించేవారు. శ్రీగురుడు సంగమానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనను పల్లకిలో కూర్చోబెట్టి రాజ దర్ మర్యాదలతో తీసుకువెళ్ళేవాడు. నిత్యము ఎందరెందరో శ్రీగురు దర్శనానికి వస్తుండేవారు. ఆ పట్టణంలో ప్రతినిత్యము బ్రాహ్మణ సంతర్పణంలో జరుగుతుండేవి. అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకు ప్రాకిపోయింది. చూడండి ఎంత చక్కగా అసలుకి. గంధర్వ నగరానికి కొద్ది దూరంలోని కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సన్యాసి ఉండేవాడు. వేద విద్యుడైన ఆ యతి నిత్యము నృసింహ సరస్వతి అవతారాన్ని మానస పూజతో ఉపాసిస్తుండేవాడు. ఇతడు శ్రీగురుని గురించి విని ఆ యతి దాంభికుడు సన్యాసాశ్రమ ధర్మానికి విరుద్ధంగా వైభవం అనుభవిస్తున్నాడు అని ఆక్షేపిస్తుండేవాడు. విశ్వవ్యాపి సర్వసాక్షి అయిన శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను తెలుసుకున్నాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగిందండి. సో ఇదంతా ఒక నెక్స్ట్ మనం ఇరవై నాలుగో అధ్యాయంలో దీనికి కరెక్ట్గా ఆ స్వామి ఏం చేశాడు, అతను అలా ఎందుకు నిందించాడు, అతను అలా చేయడానికి కారణం ఏంటిది అనేటువంటిది కూడా మనం నెక్స్ట్ ఇరవై నాలుగో అధ్యాయం తెలుసుకుందామండి. సో మనకి ఇప్పుడు అర్థమైంది కదా, స్వామి యొక్క లీలలు అనేటువంటి ప్రకటమయ్యే సమయం వచ్చినప్పుడు అవి ప్రకటన కాక తప్పదు. సో అలాగే మనము అభివృద్ధిలోకి రావాల్సిన టైం వచ్చినప్పుడు ఎవరు ఆపినా మన అభివృద్ధి అనేటువంటిది ఆగదు, అభివృద్ధి అనేటువంటిది జరుగుతూనే ఉంటుంది అన్నట్టు. అలాగే ఈ అధ్యాయం చదవడం వల్ల ఇంకొక ముఖ్యమైనటువంటి ఉపయోగం ఉందండి. ఏంటంటే ఇరవై మూడవ అధ్యాయం చదివినట్లయితే మీ ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది పోతుంది. దాంతోపాటు ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఉన్నట్లయితే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి అండి. ఎవరికైనా ఇంట్లో పిల్లలకు హెల్త్ బాగాలేకపోయినా, ఇంట్లో పెద్దవాళ్ళకి హెల్త్ బాగాలేకపోయినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఇంట్లో ఉన్నట్లు అయితే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఈ అధ్యాయం చదవడం ద్వారా క్లియర్ అవుతాయండి. ముఖ్యంగా వాస్తు దోషాలు పోతాయి. ఒకవేళ మీకు ఆ ఇల్లు కలిసి రానట్లు అయితే ఈ అధ్యాయం చదవండి. ఈ అధ్యాయం చదివినప్పటి నుండి మీరు ఉంటున్నటువంటి ఇల్లు అనేటువంటిది మీకు కలిసి వస్తుందండి. ఇప్పుడు వాస్తుపరంగా చాలామంది తెలియక వాళ్ళకు నచ్చినట్టు కట్టించుకుంటారు. కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. సో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కదండి. సో ఇల్లుని తీసేసే తీసేయలేము కదండి. సో ఇలాంటి పరిహారాలు అనేటువంటి చేసుకోవాలి. చేసుకుంటే మనకు అవన్నీ పోయి మనం సంతోషంగా ఉంటాం. అంతేగాని మనకు దీనివల్ల ప్రాబ్లం ఉంది కానీ దాన్ని క్లియర్గా తీసేసేయం కదా. సో అది దృష్టిలో పెట్టుకొని మీరు అనుకుంటారు కొంతమంది జ్ఞానము అనేటువంటిది ప్రసాదించినప్పుడు ఆ స్వామి అవివేకంతో కొన్ని మాటలు మాట్లాడతారు, శ్రీ గురుని నిందిస్తారు. అలా నిందించకూడదు అండి. ఈ అధ్యాయం చదివితే అయిపోతుందా అని అనుకుంటారు. ఒక్కసారి మీరు చదివి చూడండి, ఆ ఫలితం అనేటువంటిది ఎట్లుంటుందో మీకు అర్థమైపోతుంది. మీరు అనుమానంతో చదవకండి, భక్తితో చదివి చూడండి, మీకు రిజల్ట్ అనేటువంటిది కనిపిస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాము. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. Thank you for watching.